రోజు ప్రపంచవ్యాప్తంగా ప్రతి ఒక్కరు కూడా మహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి జన్మదినాన్ని పురస్కరించుకొని శాంతి కామకుడు ఈ ప్రపంచంలో ప్రతి ఒక్కరూ కలిసిమెలిసి జీవించాలి, సుఖ సంతోషాలతో ఉండాలి. ప్రతి ఒక్కరి ఆశయాలు మనం చేసే పనులకు చాలా బాగుండాలని చెప్పి ఆ రోజు ప్రవక్త గారు ఇచ్చిన సందేశాన్ని ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఉండే ప్రతి ఒక్కరు కూడా ఈరోజు శాంతి కార్యక్రమంలో ఈరోజు మహమ్మద్ ప్రవక్త గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు ప్రపంచవ్యాప్తంగా కుల మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ఈ యొక్క ర్యాలీలో పాల్గొనడం, ప్రవక్త గారి సందేశాలని పెద్దలు అందరూ కూడా వినిపించడం, ప్రవక్త ఏ విధంగా మనిషి నడవడిక ఉండాలి, ఏ విధంగా సత్ సత్ సత్ప్రవర్తన కలిగి మనుషులు ఏ విధంగా జీవించాలి అనేది ప్రవక్త గారి ఆశయాలను నిజంగా మేము ఆయన అడుగుజాడలు నడుస్తూ ఆయన చెప్పిన విధంగా మేము నడుచుకుంటే ఈ ప్రపంచంలో, ఈ దేశంలో మేమందరూ కూడా ఎంతో సుఖ సంతోషాలతో ప్రతి ఒక్కరు కూడా ఆయు ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండే పరిస్థితి ఈరోజు ఉంది. కాబట్టి మనమందరూ కూడా ఈరోజు మహమ్మద్ ప్రవక్త గారి జన్మదినం పురస్కరించుకొని ప్రవక్త గారు చెప్పిన సూక్తులు కానీ వ్యాఖ్యలు కానీ ఆయన చెప్పిన విధంగా నడుచుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, కదిరిలో కూడా ఏదైతే మీలాదున్ నబీ కమిటీ సభ్యులందరూ కూడా ఈరోజు పెద్ద ఎత్తున వేలాదిగా తరలి వచ్చి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేస్తున్నందుకు చేసినందుకు కదిరి పుర ప్రముఖులకు, ప్రజలకు అందరికీ కూడా మరొక్కసారి మీలాదున్ నబీ శుభాకాంక్షలు తెలియజేసుకున్నాను.